గుర్తుపెట్టుకోని నీ ఫోన్ ఎత్తాను నేను. సరే సరే. ఎంతమంది ఉన్నారు ఆఫీస్లో? ఇద్దరేనా ఉండేది? మీరిద్దరేనా ఉండేది? ఇంట ముగ్గురా? నువ్వు దీంట్లోనేనా?
ఇక్కడే.
ఏదో అటెండెన్స్ చేస్తుంది లేదా? అది చెప్పినా చూడు, వార్డు శానిటైజేషన్ మినిస్ మినిస్టర్కు చూస్తాను, అది వెరిఫై చేస్తాను నేను అన్నీ.
ఏది? ఓకే.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ మొత్తం?
కలిపి ఆరు మంది.
ఆరు మందేనా? ఎందుకంటే ఒక దాంట్లో ఆరు మంది, ఒక దాంట్లో తొమ్మిది మంది అట్లా? ఇప్పుడు పెద్దరంగాపురం సచివాలయంలో తొమ్మిది మంది ఉన్నట్టున్నారు, మీరు ఎందుకు అట్లారు?
ఇలా అడ్మిన్ అడ్మిన్ వచ్చి డిఎస్సి చుట్టూ సార్,
అడ్మిన్ ఎవరు? మీరు అంటారు కదా ఎవరు ఒకరు.
ఇన్ఛార్జ్ ఇచ్చారు ఇక్కడ.
నువ్వు అడ్మిన్ ట్రాన్స్ఫరా?
ఇన్ఛార్జ్ నాకు డిఎస్సి.
డిఎస్ వచ్చి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయినాడు.
తర్వాత ఏఎన్ఎం లేదు సార్, జిఎన్ఎం వచ్చి ఆమె
ఏఎన్ఎం అడిగిపోయింది.
జిఎన్ఎం
ఇప్పుడు ఈ సచివాలయం పరిధి ఎక్కడెక్కడ?
మనది రోడ్డుకి
ఆ పక్కంతా
Chennadi colony, Christian
ఆ పక్క road
Christian line అదంతా
line,
ఆ పక్క అంతా
వస్తుందా?
S C colony, Chennadi colony,
Christian line ring road వరకు అట్లా.
ఈమె బి సుల్తాన్ బి ఏఎన్ఎమ్మా?
సుబాన్ B welfare
Subhan B welfare sir.
Subhan B ఆమె ఎక్కడ పోయింది?
హాస్పిటల్ ఆమె లేదు, వచ్చింది వచ్చింది.
సెలవు పెట్టిందే? సంతకం చేయకుండా పోయినట్టుంది సంతకం.
ఇవి రోహిణి ఫీల్డ్లో ఉంది సార్. అమ్యూనిటీస్
ఆమెది
కమ్యూనిటీస్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్
అమ్యూనిటీస్
ఈడ మహిళా పోలీసులేరా మీకు?
ఉన్నారు.
ఉండవమ్మా. నువ్వేం డ్యూటీ చేస్తుంటావమ్మా?
సార్ అంగన్వాడీ
అంటే నువ్వు పోలీస్ స్టేషన్ కట్టాల్సా లేకుంటే డైరెక్ట్ మీ విలేజా?
విలేజ్లో ఫీల్డ్కి వెళ్తూ ఉంటాం సార్. అంగన్వాడీ, స్కూల్స్, ఆఫీస్లో ఏదైనా వర్క్ ఉన్నా కూడా చూస్తాం.
సర్వేలు అన్నీ.
సర్వేలు ఉంటాయి కదా,
అడ్మిన్ ఇన్ఛార్జ్ ఇచ్చిన ఆమె సర్వీసెస్ చేస్తారు.
నాకు డేటా ఇన్ఛార్జ్ ఇచ్చినారు సార్.
హీరో విఆర్ఎస్
డబ్ల్యూఏసిఎస్ అంటే
నేను
శానిటేషన్
నువ్వు.
శానిటేషన్
ఓకే. డబ్ల్యూఏఎస్ అంటే
అమ్యూనిటీస్
అమ్యూనిటీ సెక్రటరీ, ఇంజనీరింగ్
ఆయన ఎక్కడ ఉన్నాడు?
రోహిణి సార్.
అమ్మాయి.
ఆమె అక్కడే ఫీల్డ్ చెన్నాడి కాలనీలో
ఎక్కడ ఏం పని చేస్తుంది అక్కడ? ఏమో
ఫోటో పెట్టింది సార్.
ఏం ఫొటోసు?
వాటర్ కనెక్షన్, వాటర్ బిల్లులు కలెక్ట్ చేస్తున్నాను.
ఓ దాని మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ
మేము
మేమే సార్, మేమే
సపోర్టా?
కంపల్సరీ పోవాలి.
ఎండబ్ల్యూపిఎస్ అంటే ఏఎన్ఎం అంతేనా?
ఆహా,
మహిళా
మహిళా పోలీసా? ఎండబ్ల్యూ అంటే ఏమనమ్మా?
వార్డు బీకర్ సెక్షన్ అంటారు.
డబ్ల్యూఎంఎస్కే అవుతారు
వార్డు వి విబిడబ్ల్యూనా ఏంది ఇది?
W W P S
W W P S women women's
Ward weaker section.
protection sector.
women protection.
Okay.
ఏం చేస్తానండి మరి స్కూల్కి వచ్చిన మీరు ఆఫీస్కి వచ్చినట్టు ఎట్లా తెలుస్తుంది? మీరు సంతకం చేస్తే కదా, అంటే బయోమెట్రిక్ వేసింటారా?
చేసాం
బయోమెట్రిక్
మళ్ళీ అటు ఇది పెట్టుకోకూడదు, ఇంకా ఏదో ఒకటే పెట్టాలి మీరు.
అన్నీ పెట్టేసి
కడపడు మీరు వచ్చినట్టు తెలియదు కదా, ఏమైనా సంతకం చేయడం లేదు. మొన్న ఏమన్నా వచ్చినా ప్రజా ఫిర్యాదులు సోమవారం
ఏం
ఏం రాలేదా?
మామూలుగా ప్రతి మండే ఉంటుంది ఫిర్యాదు సెక్షన్, కానీ ఎవరు రారు.
అవును, ఊరే రాలేదా? హౌసింగ్ అప్డేట్ ఆన్లో చేస్తున్నారా?
హౌసింగ్ హౌసింగ్ వాళ్ళే చేస్తున్నారు
ఆన్లైన్
హౌసింగ్ వాళ్ళకి
సార్.
మీరు మీరు చేయరా?
ఇచ్చారు, మన దగ్గర లేదు.
మాకు ఇవ్వట్లేదు, మాకు ఇలా సార్, వాళ్ళకే ఇచ్చేసారు.
అంటే అందరూ అడిగి చేసుకోవాలా?
ముందు మాకే ఉండింది, ఆ అమ్మాయి అమ్మాయి రోహిణి చేస్తానంది కమ్యూనిటీస్, ఇప్పుడు మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసినారు సార్.
మీది మీకేనేది కదా. అవును. మిమ్మల్ని ఏం పని చేస్తాను మీరు సచివాలయాల్లో? పనే లేదు.
సార్ ప్రాపర్టీ ట్యాక్స్కి వెళ్తాం సార్ పొద్దున్నే, సర్వీసెస్ కోసం క్యాస్ట్ ఇన్కమ్ అది
అవును. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎన్ని రోజులకి ఇస్తారు?
Maximum days thirty days sir. అది
ముప్పై రోజులు. ఒకవేళ ముందైనా ఇవ్వచ్చు మీరు.
వన్ రోజు వన్ డేలోనే ఇచ్చేయండి సార్. అర్జెంట్ అని సార్.
ఇక్కడ నుంచి ఎంఆర్ఓ సెక్షన్కి వెళ్తుంది.
అవును.
సో వాళ్ళు గ్రేస్ పీరియడ్ ఉంటుంది సెవెన్ డేస్ అట్లా. సో వాళ్ళు ఒకవేళ ఉంటే చే కొట్టేస్తారు.
అది చేస్తారా? ఇప్పుడు వచ్చినట్టుంది మీకు ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్స్ అందరికీ.
అవును, ఈరోజు ఇచ్చారు,
యాక్చువల్గా ఇక్కడ ఆధార్ సెంటర్ ఉంటుంది సార్.
అవును, కాలేజీలకు ఇచ్చినారు.
ఇప్పుడు కాలేజీలకు ఇచ్చినారు కాబట్టి కొంచెం ఫ్రీగా
ఈరోజు ఫ్రీగా ఉంది.
ఆధార్ సెంటర్ అంటే ఎంతమంది వస్తారు మీకు రోజు?
దాంట్లో చాలామంది వస్తారు సార్ డైలీ, కనీసం
ఇప్పుడు అన్ని సచివాలయాలు ఉంది కదా,
లేదు, పులివెందులలో
అన్నీ లేదు సార్,
ఇప్పుడు పులివెందుల టౌన్లో ఎన్ని ఇచ్చినారు?
రెండే, రెండు
రెండే సార్.
ఇది
నాగరిగుట్ట,
ఇది కాదు సార్, శివునిపురం పైన
పక్కన పక్కనే కదా రెండు.
అదే
అదే ఆ పైకి ఎక్కలేరని అబ్బాయి ఈయనే పెట్టుకుంటారు సార్.
ఇంకోటి ఆడుంది
ఒకటి నగరగుట్ట సార్.
నగరిగుట్ట సచివాలయం.
అదరుగుట్ట. ఓకే. ఏమొస్తుంది ఆధార్ అప్డేషన్లు ఎక్కువ ఏమొస్తుంటాయి? పేరు తప్పు ఉండేట.
ఎక్కువ corrections sir, corrections, biometric updates,
correction పిల్లలకు ఇప్పుడు high school పిల్లలకు compulsory
five years fifteen years
fifteen years తర్వాత updation ఉంది కదా సార్, వాళ్ళు ఎక్కువ
అవును,
అప్డేషన్ ఉంది.
వస్తారు సార్.
వాళ్ళంతా వస్తారా?
వాళ్ళంతా
biometric updates
ఎంత టైం పడుతుంది మళ్ళీ మనకు రావాలంటే? అప్పుడే పోతుంది
one week ten
one week time వాళ్ళు పైకి పంపించి వాళ్ళు డౌన్లోడ్
one days. మళ్ళీ వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవాలన్నది
వాళ్ళకి ఇంటికి వస్తుంది సార్ మా వాళ్ళు card,
ఇంటికి వచ్చేస్తుంది. ఓకే.
మామూలుగా మీ సేవలో అయినా ఆధార్ నెంబర్ చెప్తే డౌన్లోడ్.
ఏమేమి మనము కరెక్షన్ చేయొచ్చు? ఆధార్ అడ్రస్ కరెక్షన్ చేయొచ్చా?
address, name, date of birth,
Age age ఎట్లా కరెక్షన్ చేస్తాం?
date of birth ఒక ఒకసారి
మీ ప్రాతిపదిక ఏమి?
అంటే birth certificate below fifteen years.
ఓ ముందు బర్త్ సర్టిఫికేట్ పెట్టే పెట్టింటారు కదా ఆధార్ తీసుకునేప్పుడు. ఫస్ట్ నేను ఆధార్ పోయింటా,
అదే సార్ వన్ టైం ఉంటుంది సార్, ఒక్కసారి అప్డేట్ చేసుకోవచ్చు డేట్
డేట్ మంత్ తక్కువ ఉంటే చేస్తారు సార్.
అప్పుడు ఏదైనా తప్పు ఉంటే
ఆఫ్ బర్త్.
అప్పుడు తప్పు.
అవి బాగానే వస్తాయి కేసులు.
ఎక్కువ అవి ఉంటాయి సార్.
ఓ అప్పుడు ఆధార్ అప్డేట్ చేసేప్పుడు డేటా చిన్నపిల్లలకు డేట్ ఆఫ్ బర్త్ చూసి చేసింటారు కదా, తీసుకోలేదా?
అప్పుడు అప్పుడు ఏం తీసుకోలే.
ఏదంటే ఏదంటే చెప్పి
ఫస్ట్ టూ థౌజండ్ లెవెన్లో ఏదంటే అది కొట్టేశారు.
అప్పుడు కరెక్ట్గా చెప్తే సమస్య రాదు. అప్పుడు ఏదో ఒకటి అందాజుగా చెప్పేసి ఉంటారు, ఇప్పుడు ప్రాబ్లం వస్తుంది.
స్కూల్ ఒకలాగా ఉంటుంది, ఆధార్లో ఒకలాగా ఉంటుంది సార్. అందుకు స్కూల్లో ప్రాబ్లం అవుతుంది టెన్త్ క్లాస్కి వచ్చినారు, వాళ్ళు కరెక్షన్ చేయాలి.
ఉమ్. నేమ్ అనే కరెక్షన్ అవుతుందా?
నేమ్ కరెక్షన్, దానికి ప్రూఫ్ ఉండాలి. అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కానీ లేకపోతే
ఉమ్. ఉమ్.
ఈ పిల్లలకైతే ఇంకా అదే స్కూల్ స్కూల్లో నుంచి study
అవును.
Below eighteen years అయితే
certificate తెచ్చు,
ఉమ్.
birth certificate sir.
ఉమ్.
Above eighteen అయితే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్.
అవును. ఉమ్.
స్కూల్లో స్టడీ సర్టిఫికేట్ ఇచ్చినా దాని ప్రకారం.
దాని ప్రకారం స్టడీ కానీ టీసీ కానీ సరిపోతుంది.
ఆల్మోస్ట్ అందరూ అయినారు సార్, ఎవరు లేరు సార్.
అందరూ పోయినారు దాదాపు. పోయినసారి లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఒకసారి ఇచ్చినారు.
ఎప్పుడు పోయినారు? పోయినసారి పోయినారా? ఉమ్. ఇప్పుడు ఉంటారు కదా కొత్తవంగా.
అంటే ఈ ట్రాన్స్ఫర్లలో అంతా షఫుల్ అయినారు. పోవాలనుకున్న వాళ్ళు ఉంటారు కానీ అక్కడికి పోతే అవునవును,
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఉన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో బాగా
ఇంకొకటి అక్కడికి పోతే జీరో.
ఆయన బిజీ ఇప్పుడు ఇన్ఛార్జ్.
రాలేదంగా అందరు ఉన్నారు ఆఫీసులో, ఒకడే ఉన్నాడా?
ఆయన సెలవుల్లో
మిగతా వాళ్ళు విఆర్ఓలు అంతా
వీఆర్ఓలంతా వాళ్ళు పోయింటారు మన గ్రామానికి.
ఎక్కడికి?